ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. కారణం ఏంటంటే, మీ అందరి ప్రార్థనలు బట్టి మన చర్చ్ పక్కన ఉన్నటువంటి స్థలం తీసుకోవడానికి దేవుడు మార్గాలు తెరిచాడు. కిందన మీకు కనబడుతున్నటువంటి స్థలం సుమారు 350 గజాల స్థలం. అంటే ఇది సుమారు 1,33,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ప్లస్ రిజిస్ట్రేషన్తో కలిపైతే 1,40,00,000 రూపాయలు మనం చెల్లించి 20 రోజుల గడువులో దీన్ని మనం తీసుకోవాల్సినటువంటి వారమైనా, ఇది చాలా పెద్ద భారం అయినప్పటికీ మన ఆరాధనలో స్థలం సరిపోలేనందున ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం రోడ్ల మీదకు వచ్చి ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చర్చిలో కూర్చోలేని పరిస్థితిలో కొంతమంది బయట కూర్చుంటున్నారు ప్రతి ఆదివారం. దీన్ని దృష్టిలో పెట్టుకుని దేవుడి మీద భారం వేసి ఇది చాలా రిస్క్ అయినా మరి తీసుకోవడానికి ముందుకు రావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలవడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఏంటంటే, ఇందులో కూడా మీరు పాలిభాగస్తులు కావాలని మరి దేవుడు మీకు ప్రేరేపించిన కొలది ఈ స్థలం కొరకే మీరు కూడా మీ యొక్క ప్రేమపూర్వకమైన అర్పణను ప్రభు కొరకు సిద్ధపరిచి పంపించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. Thank you. God bless you. మీ అందరి కోసం నిత్యం ప్రార్థిస్తూ ఉంటాను. May God bless you.